Posani arrest ఇవాళ ఆల్ ఆఫ్ సడన్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. శివరాత్రి రోజు రాత్రి పోలీసులు రావటం, టకటక అరెస్టులు చేసేయటం, పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వీడియోలన్నీ వైరల్గా మారినాయి. అసలు ఇంత సడన్గా పో పోసాని అరెస్ట్ని ఎట్లా చూడాలి మేడం?
ఇంత సడన్గా ఏముందండి, ఇంత డిలేడ్గా ఎందుకు జరిగిందని మనం ప్రశ్నించాలి గవర్నమెంట్ని. పోసాని అరెస్ట్ని ఒక రాజకీయ యాంగిల్లో ఎలా అయితే మనం చూస్తున్నామో, దీనికి ఒక స్లైట్ హ్యూమన్ యాంగిల్ ఒకటి ఉందండి. ఆ హ్యూమన్ యాంగిల్లోకి వస్తే నేను అరెస్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ మిస్సెస్ పోలీసులతో నేను నోటీస్ తీసుకోను, రెండోది వాళ్ళ మిస్సెస్ కన్సర్న్గా కనిపిస్తున్నారు అక్కడ. ఇదంతా కాకుండా పోసాని కృష్ణమురళి చాలా క్లెవర్గా నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వస్తాను, తొందర ఏంటి తొందర ఏంటి అరెస్ట్ అని చెప్పి అంత కూల్గా కూర్చున్నాడు. తను నోటీస్ తీసుకోవడానికి మాత్రం భయపడుతున్నాడు. కానీ ఇక్కడ మనం యా మనం పర్టికులర్గా వాళ్ళ వైఫ్ దగ్గరికి వద్దాం.
తీసుకోవద్దని చెప్తున్నా డైరెక్ట్గా.
ఇక్కడ వాళ్ళ మిస్సెస్ ఏమన్నారంటే టాబ్లెట్స్ నేనే చూసుకుంటా, ఆయన ఏం వేసుకోవాలని చెప్పి. అరే పోసాని కృష్ణమురళి గారు, మీకు ఇంత మంచి వైఫ్ ఉన్నప్పుడు ఇలాంటి వైఫ్ పేరు వాడుకుని గే నేమ్ గెయిన్ రెండు ఒకేసారి సాధిద్దామని ఎలా అనుకున్నారు? ముందు మహిళల్ని ఎరగా వేసి మాట్లాడడం చాలా నీచమైన సంస్కారం. ఈ నీచమైన సంస్కారంలో సొంత భార్యల గురించి కూడా మాట్లాడతారా? ఈయన pawan kalyan గారు ఏమైనా ఫోన్ చేసి పోసాని కృష్ణమురళికి లేదు లేదు నేను ఇన్ఫ్లిక్ట్ చేసిన వర్డ్స్ అని మీ వైఫ్కి డైరెక్ట్గా అన్నారా? ఇప్పుడు పోసాని కృష్ణమురళి పేరు చెప్పుకున్నవాడు ఒక గ్యాంగ్స్టరో లేకపోతే ఒక రేపిస్టో ఒక ఉమెన్కి ఫోన్ చేస్తే పోసాని కృష్ణమురళి చేసినట్ట ఫోను? మీరు చెప్పండి. అది ఒక ర్యాండమ్ కాల్, ఒక ప్రాంక్ కాల్, ఒక యూజ్లెస్ కాల్, ఒక సైకోపాథటిక్ జనాలు కాల్ చేసిన కాల్స్ అన్నిటికీ pawan kalyan చేపించాడు ఫోన్ అంటే ఏ రకంగా రెస్పాన్సిబుల్?
ఎస్
దాన్ని తీసుకుని చిల్లరగా చిల్లర చిల్లరగా చేసి నువ్వు మాట్లాడేది ఒక ఎత్తు పక్కన పెట్టు. ముందు నువ్వు రాష్ట్రంలో ఉన్న ఆడాళ్ళని ఎలా సంస్కరిస్తావో, వాళ్ళని ఎంత గౌరవిస్తావో ఆ విషయం తర్వాత. బట్ బీయింగ్ అ లేడీ, నిన్న చూసాను అసలు వీడియోస్ నేను ఇంతకు ముందు చూడడానికి చాలా ఏహ్యభావంగా ఉండేది నాకు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు అని దానిపై నేను వెళ్ళి మళ్ళీ ఒకసారి వీడియోస్ చూస్తే దాంట్లో he saying వాళ్ళ వైఫ్ని చేయరాని పనులు మగాళ్ళు ఏం చేసినా కూడా అంత బాధ్యతగా చూసుకుంటాడంట ఇంట్లో పెట్టుకుని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వైఫ్ని చేయరాని పనులు చేసే అన్న వర్డ్ నువ్వు పబ్లిక్లో ఉండటానికి how demeaning your. ఇంట్లో ఉన్న నీ మదర్కి, వైఫ్కి, పిల్లలకి గౌరవం ఇవ్వలే. నువ్వు ఒక హస్బెండ్వి, నువ్వు ఒక మగాడివి, నువ్వు కూర్చుని మాట్లాడుతూ వింటుంటే వెనక మళ్ళీ ప్రెస్ క్లబ్ బ్యానర్ పెట్టుకుంది, ఇది డిఫమేటరీ. అది ఎవరన్నా నీకు pawan kalyan అన్నాడా?
అవును.
అండ్ రెండోది, ఎక్కడ మాట్లాడతాం అండి జనాలతో కాకుండా ప్రెస్తో కాకుండా ఇలాంటి కాల్స్ వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు కొంచెం కామన్ సెన్స్ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడాలి. పబ్లిక్లో ఎండేసుకోరు ఇలాంటి ఇష్యూస్. ఇలా ఎండేసుకున్నావు అంటే దానికి ఏంటి రీజన్? మైలేజ్ కావాలి నీకు అంతే. అంతకుమించి ఏముంది? నీకు pawan kalyan ఫోన్ చేసి చెప్పాడు, నువ్వేమంటున్నావు? ఇంట్లో కూతురు ఉంది. ఒక్క నిమిషం అండి, ఆడియో ప్లే చేస్తాను నేను. It is very derogatory audio that I ever heard.
Psycho గాడికి తెలియచెప్తున్నా, pawan kalyan సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.
అంటే ఏం చేస్తావు?
నీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. pawan kalyan ఒక్కడే కాదు, pawan kalyan చుట్టుపక్కల ఉన్న ఇళ్లలోనూ మా ఇళ్లలోనూ అందరి ఇళ్లలోనూ ఆడపిల్లలు ఉంటారు. I'm a lady also. ఏం చేస్తావు నువ్వు అసలు? నువ్వు చెప్పిన మాటల్లో ఎన్ని స్లాంగ్ ఆఫ్ డైలాగ్స్ ఉంటాయి తెలుసా? Threat for life, threat for assault, threat for there are many kinds of assault you are indirectly telling.
Hmm.
డైరెక్ట్గా నువ్వు ప్రపోజిషన్ ఇచ్చి గుర్తుపెట్టుకో నేను ఉంటాను, నేను బతికే ఉంటానంటే ఇది ఎక్కడ రకమైన అసాల్ట్ అండి? అసలు పోలీసులు ఏం యాక్షన్ తీసుకుంటున్నారండి?
హ్మ్.
ఇలాంటి నేను చచ్చిపోయేదాకా జగన్కి అభిమాన్నే అని చెప్పి నువ్వు అతని పేరు చెప్పి డైరెక్ట్గా నువ్వు ఇంకొకళ్ళు బూతులు తిడుతుంటే పొలిటికల్ కలర్ వేసుకుని నువ్వు కూర్చుని ఇంట్లో మీ వైఫ్కే సపోర్ట్ లేనడివి నువ్వు వచ్చి బయట గురించి మాట్లాడతావా? And one more thing, Pawan Kalyan గారు for that matter any human being, మీ ఇంట్లో పెళ్ళాలు దాని తర్వాత వాళ్ళ అమ్మల గురించి మాట్లాడకుండా నీకు బూతులు రావా?
హ్మ్.
బూతులు రావా? This stands your manliness and the party. Jaganmohan రెడ్డికి ఉన్న వాల్యూ ఇదా? ఇది నేర్పించి పంపిస్తున్నారు జనాల మీద వదిలి. ఇలాంటి చెత్త రాజకీయాలు మాట్లాడిన ఇతనికి కూడా జగన్మోహన్ రెడ్డి ఎఫ్డీసీ చైర్మన్ తర్వాత ఇచ్చాడంటే పార్టీకి ఉన్న విలువ ఏంటి? వీళ్ళకి లేడీస్ పట్ల ఉన్న మర్యాద ఏంటి?
హ్మ్.